ఎండాకాలం వచ్చిందంటే చాలు కూలర్లు, ఏసీల వాడకం అధికమవుతుంది. కానీ కూలర్ నిర్వహణ ఎలా ఉండాలో ఇప్పుడు చూద్దాం. వేసవిలో కాస్త చల్లగాలి కావాలంటే కూలర్ను ఆశ్రయించక తప్పదు. అయితే కూలర్ నిర్వహణలో కాస్త జాగ్రత్తలు తీసుకున్నప్పుడే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వేసవిలో కూలర్లో సమస్యలు రాకుండా ఉండాలంటే క్రమం తప్పకుండా చెక్ చేయాలి. ప్రతి సంవత్సరం ప్యాడ్స్, అదేనండి గడ్డిని కొత్తవిగా చేసుకోవాలి. కూలర్ లోపల ఇనుప పట్టీలు తొందరగా తుప్పు పడుతుంది. ఆ తుప్పు ముక్కలు ముక్కలుగా చేరి నీళ్లలో పడిపోతుంది. కాబట్టి వారం రోజులకోసారి నీళ్లను పూర్తిగా తీసివేసి లోపల పడిన తుప్పును తొలగించాలి. తుప్పు ప్యాడ్స్ నుంచి రాలిన చెత్తను తొలగించకుంటే నీటి పైపుల్లోకి వెళ్లి జామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇనుప పట్టీలు తుప్పు వచ్చి పాడవకుండా ఉండటానికి పెయింట్ వేస్తే మేలు. గ్రీస్ రాసినా తుప్పు రాకుండా ఉంటుంది. నీరు బయటకు వెళ్లే పైపును తొలగించి నీరంతా బయటికి పంపించేయాలి. పాత వస్త్రంతో లేక డస్టర్తో లోపల తడి లేకుండా శుభ్రం చేసి ఆరనివ్వాలి. ఎక్కడైనా కరెంటు వైర్ కట్ అయి తెగే అవకాశం ఉందో పరిశీలించుకోండి. వైర్లు తెగినట్టు తెలిస్తే వెంటనే టేపు చుట్టేసేయండి. ఎక్కడైనా వైర్ తేలి ఉంటే షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కూలర్ ఆన్ చేసి ఉన్న సమయంలో నీటిని పోయడం, నీటిని తీయడం, శుభ్రం చేయడం వంటివి చేయకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఈ ఎండాకాలం నుండి చల్లగా హాయిగా నిద్రపోవచ్చు అన్నమాట.